ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్ కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుతం తిరుమలలో భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే దాని గురించి, అలాగే ఈసారి వైకుంఠ ద్వార దర్శనాలు అనేవి కేవలం రెండు రోజులే ఉంటాయా, అంటే డిసెంబర్ ముప్పై ముప్పై ఒకటి రెండు రోజులే ఉంటాయా లేక పది రోజులు ఉంటాయా అనే దానికి సంబంధించి ప్రస్తుతం ఉన్న అప్డేట్ గురించి, ఇంకా రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలకి సంబంధించి అన్ని రకాల టికెట్స్ ని ఏ తేదీల్లో రిలీజ్ చేస్తున్నారు అన్న దాని గురించి, అలాగే తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్డి టోకెన్స్ అనేవి ఈ రోజు ఎన్ని గంటలకు ఇవ్వడం స్టార్ట్ చేశారు అండ్ ఎన్ని టోకెన్స్ ఇచ్చారు అనే వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా నిన్నటి రోజున అనగా అక్టోబర్ పదహైదవ తేదీ బుధవారం రోజున డెబ్బై ఐదు వేల తొమ్మిది వందల పంతొమ్మిది మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై ఎనిమిది వేల రెండు వందల పద్దెనిమిది మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే మూడు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూ లోని పద్దెనిమిది కంపార్ట్మెంట్ లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఎనిమిది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకు వచ్చి స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఎవరైతే ఈ రోజు ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పది నుంచి పన్నెండు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అండ్ అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈ రోజు తిరుపతి ఆఫ్లైన్ ఎస్ఎస్డి టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు కలిగి ఉండి స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా మూడు నుంచి ఐదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈ రోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా మూడు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి రెండు వేల ఇరవై సంవత్సరం ముందు వరకు కూడా వైకుంఠ ఏకాదశి, ద్వాదశి రెండు రోజుల పాటు మాత్రమే తిరుమల కొండపై భక్తులకి వైకుంఠ ద్వార దర్శనాలు అనేవి కల్పిస్తున్నారు. అయితే రెండు వేల ఇరవై సంవత్సరంలో ఉన్న పాలక మండలి సభ్యులు ఈ వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి అధిక సంఖ్యలో భక్తులు వస్తున్నందున భక్తులకి ఎక్కువ రోజుల పాటు ఈ వైకుంఠ ద్వార దర్శనాలు కల్పించడం కోసం పది రోజులు అంటే శ్రీరంగంలోని ఆలయంలో ఏ విధంగా అయితే పది రోజుల పాటు భక్తులకి వైకుంఠ ద్వార దర్శనాలు కల్పిస్తున్నారో అదే విధంగా తిరుమల కొండపై శ్రీవారి దర్శనం కూడా భక్తులకి పది రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనాలు కల్పించాలి అని రెండు వేల ఇరవై సంవత్సరంలో అప్పటి పాలక మండలి సభ్యులు నిర్ణయం తీసుకొని అప్పటి నుంచి అమలు చేస్తూ ఉన్నారు. అంటే రెండు వేల ఇరవై సంవత్సరం నుంచి పది రోజుల వైకుంఠ ద్వార దర్శనాలు అనేవి తిరుమలలో భక్తులకి కల్పిస్తూ ఉన్నారండి. అయితే ఈసారి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పయో తేదీన వైకుంఠ ఏకాదశి, ముప్పై ఒకటో తేదీ ద్వాదశి. ఈసారి వైకుంఠ ద్వార దర్శనాలు అనేవి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి కల్పిస్తున్న విధంగా పది రోజుల పాటు కల్పిస్తారా లేదా రెండు వేల ఇరవై ముందు వరకు ఉన్నట్టు వైకుంఠ ఏకాదశి, ద్వాదశి ఆ రెండు రోజుల వైకుంఠ ద్వార దర్శనాలు కల్పిస్తారా అనే దానికి సంబంధించి మాత్రం ప్రస్తుతానికి టీటీడీ నుంచి ఎలాంటి అఫీషియల్ అప్డేటు లేదండి. కాకపోతే కొన్ని న్యూస్ ఆర్టికల్స్ లో మాత్రం ఈసారి వైకుంఠ ద్వార దర్శనాలని రెండు రోజులు కల్పించే అవకాశం ఉందని న్యూస్ ఆర్టికల్స్ లో రావడం జరిగింది. కానీ టీటీడీ నుంచి మాత్రం ఎలాంటి అప్డేటు లేదు. అయితే ఈ వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి మొన్న అనగా అక్టోబర్ పద్నాలుగవ తేదీన టీటీడీ చైర్మన్ గారి అధ్యక్షతన ఒక సమావేశం అయితే నిర్వహించడం జరిగింది. అంటే అక్టోబర్ పద్నాలుగవ తేదీన తిరుపతిలోని పద్మావతి గెస్ట్ హౌస్ లో టీటీడీ చైర్మన్ గారి అధ్యక్షతన ఈవో గారు, అడిషనల్ ఈవో గారు, ఇంకా పాలక మండలి సభ్యులు, అలాగే ఆలయ ప్రధాన అర్చకులు, ఇంకా ఆగమ సలహా మండలి సభ్యులు, ఇలా వీరందరూ కూడా అక్టోబర్ పద్నాలుగవ తేదీ వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి అంటే రెండు రోజులు వైకుంఠ ద్వార దర్శనాలు కల్పించాలా లేదా పది రోజులు వైకుంఠ ద్వార దర్శనాలు కల్పించాలా అనే దానికి సంబంధించి అక్టోబర్ పద్నాలుగవ తేదీన సమావేశం అయితే నిర్వహించడం జరిగిందండి. దీనికి సంబంధించి అంటే ఈ సమావేశం అనంతరం ఈ వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి ఇంకా టీటీడీ నుంచి మాత్రం ఎలాంటి అఫీషియల్ అప్డేటు లేదు. వైకుంఠ ద్వార దర్శనాలు అనేవి ఈసారి రెండు రోజులు ఉంటాయా లేదా పది రోజులు కల్పిస్తారా అనే దానికి సంబంధించి త్వరలోనే టీటీడీ నుంచి ఒక అఫీషియల్ అప్డేట్ వచ్చే అవకాశం ఉంది. ఆ అప్డేట్ వచ్చే వరకు మనందరూ కూడా వెయిట్ చేయాల్సి ఉంటుందండి. ఇకపోతే గత రెండు సంవత్సరాల నుంచి కూడా అన్ని రకాల టికెట్స్ ని మూడు నెలల ముందుగా ఒక షెడ్యూల్ ప్రకారం టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. టీటీడీ వారు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలకి సంబంధించి అన్ని రకాల టికెట్స్ ని ఈ మంత్ అంటే అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ నుంచి వన్ బై వన్ ఆన్లైన్ లో రిలీజ్ చేయాల్సి ఉంది. అయితే ప్రతి నెలలో కూడా టీటీడీ వారు పద్దెనిమిదవ తేదీన టికెట్స్ ని ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారు అంటే రెండు లేదా మూడు రోజుల ముందుగానే, అంటే ప్రతి నెల పద్నాలుగు లేదా పదహైదు లేదు అంటే పదహారో తేదీ కల్లా అన్ని రకాల టికెట్స్ రిలీజ్ గురించి అఫీషియల్ అప్డేట్స్ అనేవి టీటీడీ నుంచి రావడం జరిగేది. కానీ ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలకి సంబంధించి అన్ని రకాల టికెట్స్ ని షెడ్యూల్ ప్రకారం అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ అనగా ఎల్లుండి నుంచి రిలీజ్ చేయాల్సి ఉన్నప్పటికీ ఈ రోజు అక్టోబర్ పదహారవ తేదీ ఇప్పటికీ కూడా టీటీడీ నుంచి టికెట్స్ రిలీజ్ గురించి ఎలాంటి అఫీషియల్ అప్డేట్ రాలేదండి. మేబీ ఆ అప్డేట్ వస్తే రేపేమైనా వస్తుందేమో చూడాలి. ఒకవేళ ఆ అప్డేట్ రేపు కన్నా రాలేదు అంటే అక్టోబర్ మూడవ తేదీ డయల్ your EO programme లో టీటీడీ ఈవో గారు చెప్పిన విధంగా మూడు నెలల ముందుగా టికెట్ షెడ్యూల్ ని రెండు నెలల ముందుగా కుదించే అవకాశం అయితే ఉంది. ఎందుకని అంటే ట్రైన్ టికెట్స్ అన్ని కూడా మనం రెండు నెలల ముందుగా బుక్ చేసుకునే విధానంగా మార్చారు కాబట్టి అదే విధంగా టీటీడీ టికెట్స్ ని కూడా రెండు నెలల ముందుగా బుక్ చేసుకునే విధానానికి మార్చే అవకాశం అయితే ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలకి సంబంధించి అన్ని రకాల టికెట్స్ ని ఎప్పుడు రిలీజ్ చేస్తారు అనే దానికి సంబంధించి కూడా త్వరలోనే టీటీడీ నుంచి ఒక అఫీషియల్ అప్డేట్ అయితే రావడం జరుగుతుందండి. ఆ అప్డేట్ వచ్చిన వెంటనే మరొక వీడియో రూపంలో మీ ముందుకు రావడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే వైకుంఠ ద్వార దర్శనాలు ఇంకా రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలకి సంబంధించి టికెట్స్ ని ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారు అనే దానికి సంబంధించి ఎక్కువ మంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారు కాబట్టి ఈ క్లారిఫికేషన్ అనేది భక్తుల కోసం ఇవ్వడం జరుగుతుందండి.
ఇకపోతే కొండ కింద తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ అండ్ శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం tokens Tirupati R T C bus stand అంటే మెయిన్ బస్ స్టాండ్ కి దగ్గరలో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, ఇంకా తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, అలాగే అలిపిరి బస్ స్టాండ్ కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. తిరుపతిలో ఈ త్రీ ప్లేసెస్ లో కూడా భక్తులకి ప్రతి రోజు ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ అనేవి ఇస్తున్నారు. అండ్ అలాగే అలిపిరి వద్ద గల భూదేవి కాంప్లెక్స్ లో శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకన్స్ అనేవి ఇస్తున్నారు. అయితే ఎస్ఎస్టీ టోకన్స్ కావచ్చు, దివ్య దర్శనం టోకన్స్ ను కావచ్చు, రేపటికి సంబంధించిన టోకన్స్ ని ముందు రోజు తిరుపతిలో ఇవ్వడం జరుగుతుందండి. నిన్న ఈ త్రీ ప్లేసెస్ లో కూడా ఈ రోజుకు సంబంధించి పన్నెండు వేల ఎస్ఎస్టీ టోకన్స్, రెండు వేల దివ్య దర్శనం టోకన్స్ ని నిన్న మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి ఈ త్రీ ప్లేసెస్ లో భక్తులకి టోకన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. కానీ ఈ రోజు అనగా అక్టోబర్ పదహారవ తేదీన రేపటికి సంబంధించి పదహైదు వేల ఎస్ఎస్టీ టోకన్స్ ని, రెండు వేల దివ్య దర్శనం టోకన్స్ ని ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల పదహైదు నిమిషాల నుంచి ఈ త్రీ ప్లేసెస్ లో భక్తులకి ఆఫ్లైన్ లో ఇవ్వడం టీటీడీ వారు స్టార్ట్ చేయడం జరిగిందండి. సో భక్తుల రద్దీని బట్టి మధ్యాహ్నం పన్నెండు లేదా ఒంటి గంట తరువాత ఏదో ఒక టైంలో టీటీడీ వారు ఈ ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ కావచ్చు, దివ్య దర్శనం టోకన్స్ కావచ్చు ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. ఎవరైతే ఎటువంటి టోకన్స్ లేకుండా తిరుపతికి వచ్చి ఈ ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ కానీ దివ్య దర్శనం టోకన్స్ ను కానీ తీసుకొని స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులు దీనిని గమనించుకొని వీలైనంత వరకు ఉదయం పదకొండు లేదా మధ్యాహ్నం పన్నెండు గంటల కల్లా తిరుపతిలోని ఈ త్రీ ప్లేసెస్ లో ఏదో ఒక ప్లేస్ కి చేరుకొని క్యూ లైన్ లో ఉండేలా ప్లాన్ చేసుకోండి. ఎందుకని అంటే ఈ టోకన్స్ అనేవి ఫస్ట్ కమ్ ఫస్ట్ బేసిస్ లో ఇవ్వడం జరుగుతుందండి. సో తిరుపతిలో ఆఫ్లైన్ లో ఇచ్చే ఎస్ఎస్టీ టోకన్స్ అయినా దివ్య దర్శనం టోకన్స్ అయినా ఏ రోజు ఎన్ని టోకన్స్ ఇస్తున్నారు, ఏ టైమ్స్ లో టోకన్స్ రన్నింగ్ లో ఉన్నాయి, ఏ రోజు ఎన్ని గంటలకు ఆ టోకన్స్ అయిపోతున్నాయి అనే దానికి సంబంధించి ఎప్పటికప్పుడు స్టేటస్ ని మన channel Telegram group and WhatsApp channel లో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని ఇంకా ఈ ఆఫ్లైన్ టోకన్స్ కి సంబంధించిన స్టేటస్ ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడం కోసం మన ఛానల్ యొక్క Telegram group and WhatsApp channel లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, ఇంకా వైకుంఠ ద్వార దర్శనాలు, జనవరి నెల దర్శనం టికెట్స్ కి సంబంధించి అండ్ అలాగే ఆఫ్లైన్ టోకెన్స్ కి సంబంధించి తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అండ్ అలాగే తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.